నా పేరు స్రవంతి అండి.
ఏమైంది?
నా భర్త శ్రీధర్ కుమార్ అండి. నేను మీ ఇంట్లో చిన్న కోడల్ని. మాకు పెళ్ళై 5 సంవత్సరాలు అవుతుంది. లవ్ మ్యారేజ్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత బాగానే ఉన్నాం, సంతోషంగా ఉన్నాం. ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ వీళ్ళ పేరెంట్స్ మా పేరెంట్స్ కలిసి ఇక్కడ బండ్లగూడ టెంపుల్లోనే మళ్ళీ మాకు పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత కూడా సంతోషంగానే ఉన్నాం. 4 సంవత్సరాలు బాగున్నాం. ఇప్పుడు ఏంటంటే మేము పెళ్లి చేస్తాము, మాకు సంబంధం లేదు, నీకు నాకు సంబంధం లేదు, నేను వేరే పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి అంటున్నాడు. నాకు న్యాయం జరగట్లేదు. మా అత్తగారికి మా అమ్మగారు కాల్ చేశారు. కాల్ చేస్తే నువ్వేమన్నా నాకు అప్పగింతలు చేసావా, ఏమన్నా కట్నం ఇచ్చావా, నువ్వు ఏమన్నా మోతుబారువా, మాకు అవసరం లేదు, నా చీర ఒప్పలేదు, నా గ్లాసు కడగలేదు, నాకు ఇంట్లో పని చేయలేదు, నా కూతురికి సెట్ అవ్వదు, నా కొడుక్కి అసలు నాకు అవసరం లేదు, నేను నా కొడుకు వేరే పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను అనేసి ఆవిడ చెప్తున్నారు. మళ్ళీ మా అమ్మగారు ఫోన్ చేస్తే నా కొడుకు పెళ్లి అయిపోయింది, అసలు మీకు నాకు సంబంధం లేదు అని చెప్పి పెట్టేశారు. నిన్న ఇక్కడికి వచ్చాము, 11ంటికి వచ్చాము, అందరికీ ఫోన్లు చేసాము, ఎవ్వరూ రెస్పాండ్ అవ్వలేదు. 100కి డయల్ చేసాము, పెట్రోలియం వాళ్ళు వచ్చారు, పిఎస్కి వెళ్ళాము, ఆయన పిలిపించారు, ఆయన వచ్చాడు. కానీ అక్కడ కూడా ఏం చెప్తున్నాడు అంటే నేను చచ్చిపోతా కానీ నాకైతే అవసరం లేదు, నేను ఇంకో పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి చెప్తున్నాడు.
మీకు మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇవైతే 5 సంవత్సరాలు అయిందండి.
పిల్లలు ఏమైనా ఉన్నారమ్మా?
లేరు.
పిల్లలు.